Friends, welcome back to rajifoodvlogs. నేనైతే జొన్న పిండి తీసుకున్నాను. వాటర్లో కొంచెం సాల్ట్ వేసి హీట్ చేసిన తర్వాత వాటర్తోనైతే కలిపేసాను అనమాట జొన్న పిండిని. నాకైతే జొన్న చపాతి చేయడం అసలు రాదు, అంటే వస్తే కానీ అంత విరిగినట్టుగా పగిలినట్టుగా కరెక్ట్గా రాదన్నమాట. సో తినాలని ఉంటుంది కానీ చేయడానికి రాదు. సో ఇట్లా మనం చేసుకున్నాం అనుకో చాలా ఈజీ అనమాట. ఒక గిన్నె తీసుకొని దానికి కొంచెం ఆయిల్ రాసేసుకోవాలి. మనం మామూలుగా సర్వపిండి పెడతాం కదా అట్లనే అనమాట, సేమ్ యాజ్ టీస్. కాకపోతే అక్కడ హోల్స్ చేస్తాం, ఇక్కడ చేయము. ఇప్పుడు పిండి తీసుకొని ఏం చేయాలంటే కొంచెం పల్చగా ప్రెస్ చేసుకోవాలి అన్నమాట. సో పల్చగా అయితే మనం ప్రెస్ చేసుకుందాం. jonnarotte చేయడం రాని వాళ్ళైతే ఇది ప్రాసెస్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఇప్పుడు మనం గ్యాస్ ఆన్ చేసుకొని అయితే దాని మీద ఒక 5 మినిట్స్ పెట్టేద్దాం సిమ్లో పెట్టేసి. చపాతీ మనం తీయని అవసరం లేదు, కొంచెం అదే లేయర్ లేస్తుంది అనమాట. లేసిన తర్వాత తిప్పేసుకొని 2 మినిట్స్ ఉన్నామంటే మనకు jonnarotte రెడీ అయిపోతుంది. మెత్తగా కూడా ఉంటుంది. ఎక్కువసేపు ఉంచితే మాడి గట్టిగా అయిపోతుంది, కానీ మనం మామూలుగా సిమ్ములో పెట్టేసి ఉంచుతాం కాబట్టి ఈజీగా వచ్చేస్తుంది అన్నమాట. మెత్తగా కూడా ఉంటుంది. ఏ కర్రీతోనైనా మనం తినచ్చు. జస్ట్ 2 చపాతీస్ తింటే చాలా బాగుంటుంది. ఈ సమ్మర్ కాబట్టి గోధుమ పిండి తింటే మనకు అంటే వేడి చేస్తుంది కాబట్టి జొన్న రొట్టెలు అయితే చాలా హెల్దీ. సో అందుకని నేను ఇట్లా చేస్తూ ఉంటాను. మీకు జొన్న రొట్టెలు చేయడం రాని వాళ్ళు ఈ విధంగా చేసుకొని తినండి, చాలా హెల్దీ కూడా. చూసారు కదా ఫ్రెండ్స్, అది వచ్చేసి జస్ట్ 2 మినిట్స్ మనం తిప్పి అట్లా పెట్టేసుకున్నామంటే చపాతీ రెడీ అయిపోయినట్టే. నేనైతే ఇట్లానే చేస్తాను అండి. 2 డేస్కి ఒకసారి అయితే నేను చేస్తూనే ఉంటా. ఒక 3 kgs పిండి అయితే పట్టించిన సమ్మర్ అంతా వెళ్ళడానికి. సో మీరు కూడా ఇలా ట్రై చేయండి, రాని వాళ్ళ కోసమే ఇది. ఎందుకంటే చాలామంది ఇప్పుడు చాలా ఇళ్ళల్లో షుగర్ అది ఇది వస్తుంది కదా, కాబట్టి బయట కొనుక్కోవడం ఎందుకంటే ఇట్లా కూడా చేసుకుంటే ఒక 2 చపాతీలు వాళ్ళకి ఇచ్చినామంటే హెల్దీ కూడా వాళ్ళకి. బయట కొంటే అందులో ఏం పిండి కలుపుతారో కూడా మనకు అంటే తెలియదు కదా. సో కాబట్టి ఇలా చేసేయండి. ఎలా వచ్చినాయో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి పక్కగా. నేనైతే 2 లాగించేసిన. Thank you all. Thank you. Bye bye.